ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు. వాళ్ళిద్దరు బాగా గొడవ పడ్డారు. గొడవ పడిన తర్వాత నేనెందుకు మాట్లాడాలి, నేనెందుకు మాట్లాడాలి, నా తప్పు లేదు కదా, నా అంతట నేనెందుకు పిలిచి మాట్లాడాలి, నాకేం అవసరం అనేలాగా ఇద్దరు ఈగోలు హర్ట్ అయ్యి వాళ్ళు పిలుచుకోలేదు, మాట్లాడుకోలేదు. ఆ మరుసటి రోజు వాళ్ళ పెళ్ళి రోజు. సరే ఆ రాత్రి ఏదోలా గడిచిపోయి రేపు నా పెళ్ళి రోజు కదా, ఖచ్చితంగా మా హస్బెండ్ నాతో మాట్లాడతారు, నన్ను బ్రతిమాలుతారు అని చెప్పేసి ఆ రోజు ఆ నైట్ అలానే నిద్రపోతారు. మరుసటి రోజు పొద్దున్నే లేవగానే యథావిధిగా ఆయన లేచి రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత అరే పిలుస్తారనుకున్నానే, మాట్లాడతారనుకున్నానే, కానీ మాట్లాడలేదే, నేను సారీ చెప్పేసినా బాగున్ను అని తను అనుకుంది. అది అలా ఉండగా సరేలే ఈవినింగ్ తొందరగా వస్తారేమో, వచ్చేటప్పుడు పూలు పళ్ళు తీసుకొచ్చి నాకు సారీ చెప్పి నాకు విష్ చేస్తారేమో అని అనుకుంది. అలా అనుకుంటుండగా సాయంత్రం అయింది, ఎదురు చూస్తూనే ఉంది యథావిధిగా. సడన్గా కాలింగ్ బెల్ మోగింది. వెళ్ళి తె తెరిచి చూసింది. ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేసిందో పూలు పళ్ళు స్వీటు అట్లా తీసుకొచ్చి హ్యాపీగా విష్ చేస్తారు మ్యారే మ్యారేజ్ డే అని ఎలా అయితే ఎక్స్పెక్ట్ చేసిందో అట్లనే ఆయన డోర్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళిద్దరు కలిసి ఇట్లా లోపటికి వస్తారు అని అనగా బెడ్రూమ్లో ఎక్కడో ఉన్న ఫోన్ రింగ్ అవుతుంది. చాలా వెంట వెంటనే రింగ్ అయ్యేసరికి ఆమె హఠాత్తుగా వెంటనే వెళ్ళి ఆ ఫోన్ కాల్ లిఫ్ట్ చేసింది. లిఫ్ట్ చేయగానే మేము ఇక్కడ పంజాగుట్ట పోలీస్ స్టేషన్ నుంచి మాట్లాడుతున్నామమ్మ, ఇక్కడ మీ హస్బెండ్ చనిపోయారు, మీ హస్బెండ్ ఫోన్ నుంచి నేను మీకు ఫోన్ చేస్తున్నాను అని చెప్పి. ఈమె షాక్. అక్కడ ఆయన చనిపోతే మరి ఇంటికి వచ్చిన ఆయన ఎవరు అని కంగారుగా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ డోర్ దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ లేరు. ఈమె సడన్గా ఏడుపు. ఎట్టా అంటే, అరే ఆయన వస్తారు అనుకున్నానే, సారీ చెప్తారు అనుకున్నానే, నేను చెప్పినా పోయేది సారీ, ఆ చెప్పే అవకాశం కూడా లేకుండా పోయింది, ఎంత పని చేశావు దేవుడా అని చెప్పేసి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. ఒక్క అవకాశం ఇస్తే తనకి నేను సారీ చెప్తాను అనేలాగా. ఆ అవకాశాన్ని కూడా కోల్పోయానే, ఇప్పుడు నేను చెప్పడానికి ఎవరు నా ముందు లేరే, నాతో గొడవ పడడానికి ఎవరు లేరే అని చెప్పేసి అలా ఏడుస్తూ ఏడుస్తూ ఉంది. సడన్గా వాళ్ళ హస్బెండ్ బాత్రూంలో నుంచి వచ్చి ఇక్కడేం చేస్తున్నావు అని అడుగుతారు. సడన్గా షాక్ ఆమె. ఇప్పుడు ఎవరో పంజగుట్ట పోలీస్ స్టేషన్ నుంచి కాల్ చేసి మీ పర్స్ దొరికింది, మీరు చనిపోయారని చెప్పేసి నాకు కాల్ చేశారండి.
అని చాలా అసలు కంగారు పడుతూ ఆయనతో అంటుంది. అప్పుడు ఆయన అంటారు, ఓ నీకు చెప్పడం మర్చిపోయాను కదా, నేను మార్నింగ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు పంజాగుట్ట మెట్రో స్టేషన్లో నా పర్స్ మిస్ అయ్యింది, బహుశా ఆ పర్స్ చూసి అది నేనే అనుకుని వాళ్ళు నీకు కాల్ చేసి ఉంటారు అని ఆయన చెప్తాడు. ఆమె సడన్గా thank God, నిజంగా ఏదైనా జరిగి ఆయన చనిపోతే ముందు రోజు నైటే మేము గొడవ పడ్డాం కదా, దానికి నేను సారీ కూడా చెప్పుకోలేదు అనే బాధతోనే జీవితాంతం బతకాల్సి ఉండేదేమో అని అసలు అలాంటి ఒక ఊహ ఊహించలేం మనం. ఈ కథ నేను మీకు ఎందుకు చెప్పాను అని అంటే, చిన్న చిన్న సరదాలకి, చిన్న చిన్న ఎంజాయ్మెంట్లకి ప్రతి దానికి గొడవ వేసుకొని ఈరోజు సాటర్డే సండే పబ్కో క్లబ్కో తీసుకెళ్ళలేదని ఆడపిల్లలు చాలామంది ఎక్కువ పదే పదే గొడవ పెట్టుకుంటారు. కానీ ఎంత గొడవ పడినా సరే వెంటనే సారీ చెప్పడం, మాట్లాడడం నేర్చుకోండి. ఎందుకు నేను ఇదంతా చెప్తున్నానంటే, బహుశా కొన్నిసార్లు గొడవ పడిన మనుషులు మనం సారీ చెప్పుకునే టైం కూడా ఇవ్వకుండా వెళ్ళిపోవచ్చు. అది మనం లైఫ్ లాంగ్ రిగ్రెట్గా ఫీల్ అవుతూనే ఉంటాం. కాబట్టి ఎంత గొడవ జరిగినా నా వైఫే కదా, నా హస్బెండే కదా, నా చెల్లి కదా, నా తమ్ముడు కదా, మా అమ్మ కదా, అలా రిలేషన్ ఏదైనా సరే సారీ చెప్పడం నేర్చుకోండి, వాళ్ళని క్షమించేయడం నేర్చుకోండి. సరేనా?